వ్యవసాయ యోగ్యమైన భూములన్నింటికీ రైతు భరోసా పథకం కింద నిధులను ఇవ్వడం జరుగుతుంది.
యాసంగి రైతు భరోసా పెట్టుబడి సాయంపై మిగిలిన రైతులు ఆశలు వదులుకోవాల్సిందేనా? ఈ సీజన్కు కూడా రేవంత్ సర్కార్ ఎగనామం పెట్టినట్టేనా అంటే ప్రభుత్వ వర్గాలు అవుననే చెప్తున్నాయి. ఇప్పటికే యాసంగి సీజన్ ముగిసింది. మరో పది పదిహేను రోజులలో వానాకాలం ప్రారంభం కాబోతుంది. ఇలాంటి పరిస్థితులలో సర్కార్ ఇంకా యాసంగి రైతు భరోసా బకాయిలను ఇస్తుందనుకోవడం ఉత్త భ్రమ అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సీజన్ ముగిసినా రాని యాసంగి సాయం కాంగ్రెస్ సర్కార్ పెట్టిన గడువు మార్చి ముప్పై ఒకటి.
రైతు భరోసా కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి వ్యవసాయ యోగ్యమైన భూములకు దాదాపుగా మార్చి ముప్పై ఒక్క తారీఖు లోపల పదివేల కోట్ల రూపాయలు పేద రైతుల ఖాతాలో నిధులు వేసి పదివేల కోట్ల రూపాయలు రైతులకు ఇచ్చే బాధ్యత ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
రైతు భరోసా పథకాన్ని సంవత్సరానికి పన్నెండు వేల చొప్పున పథకాన్ని ప్రారంభించి ఈ రోజు వాళ్ళ ఖాతాలో నగదు పడతా ఉన్నది అధ్యక్ష. మార్చి ముప్పై ఒకటి లోపల మొత్తానికి మొత్తంగా వాళ్ళ ఖాతాలో వేయాలనుకున్నాం అధ్యక్ష.
యాభై రోజులైనా మాట నిలుపుకొని సీఎం చెల్లింపుల కోసం పైసా కూడా విదల్చని సర్కార్. పదిహేను రోజులలో వానాకాలం సీజన్ ఆరంభం. ఇప్పటికే గత వానాకాలం ఎగనామం రైతు భరోసా కింద రైతులకు మొత్తంగా ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల కోట్ల రూపాయలు బాకీ పడ్డది సర్కార్. అయితే యాసంగి రైతు భరోసా పెట్టుబడి సాయంపై మిగిలిన రైతులు పూర్తిగా ఆశలు వదులుకోవాల్సిందేనంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా వినబడుతుంది. ఎందుకంటే పదిహేను రోజులలో వానాకాలం ప్రారంభం కాబోతుంది. ఇలాంటి పరిస్థితులలో సర్కార్ ఇంకా యాసంగి రైతు భరోసా బకాయిలను ఇస్తుందనుకోవడం ఉత్త భ్రమనని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కనీసం వచ్చే వానాకాలం సీజన్ కైనా పెట్టుబడి సాయం ఇస్తుందో లేదోననే అనుమానాలు కూడా రైతులలో వ్యక్తమవుతున్నాయి. కేసీఆర్ హయాంలో అడగకుండానే పెట్టుబడి సాయం అందేదని, ఇప్పుడు మొత్తుకున్నా ఇవ్వడం లేదని రైతులు చర్చించుకుంటున్నారు. భరోసా ఇవ్వని రేవంత్ గడువు. ఎందుకంటే రైతు భరోసా పథకాన్ని రేవంత్ రెడ్డి సర్కార్ రిపబ్లిక్ డే సందర్భంగా జనవరి ఇరవై ఆరున అట్టహాసంగా ప్రారంభించింది. అదే రోజు ఐదు వందల డెబ్బై ఏడు పైలట్ గ్రామాలలో కొంతమంది రైతులకు పెట్టుబడి సాయం జమ చేసింది. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు రైతులందరికీ కూడా రైతు భరోసా జమ చేస్తామని ప్రకటించారు. మార్చి ముప్పై ఒకటి వెళ్లిపోయింది, ఏప్రిల్ కూడా వెళ్లిపోయింది, మరో పది రోజులైతే మే ముప్పై ఒకటి కూడా వస్తుంది. కానీ ఇప్పటి వరకు రైతులందరికీ రైతు భరోసా జమ కాలేదు. ఈ యాసంగి సీజన్లో ఏడు విడతలలో మూడున్నర ఎకరాల వరకు మాత్రమే ప్రభుత్వం రైతు భరోసా నిధులను జమ చేసింది. యాసంగిలో మొత్తం నూట యాభై రెండు లక్షల ఎకరాలకు ఎకరాకు ఆరు వేల చొప్పున తొమ్మిది వేల నూట ఇరవై కోట్ల రైతులకు పంపిణీ చేయాల్సి ఉంది. ఇప్పటి వరకు సుమారు ఎనభై ఐదు లక్షల ఎకరాలకు ఐదు వేల ఒక వంద కోట్లు మాత్రమే జమ చేసినట్లుగా తెలుస్తుంది. ఇంకా రైతులకు నాలుగు వేల ఇరవై కోట్లు పంపిణీ చేయాల్సి ఉన్నది. ఈ నేపథ్యంలో ఇచ్చిన మాట ఏమైంది, రైతు భరోసా ఏమైంది అంటూ రైతులు ఆవేదనతో ప్రశ్నిస్తున్నారు. మాయ మాటలతో రైతులను మోసం చేసుడేనా, రైతు భరోసా ఇచ్చేది ఉన్నదా అంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మీరంతా మమ్మల్ని క్షమించాలి, అనుకున్న సమయానికే రైతు భరోసా ఇవ్వలేకపోయాం, మిగిలిన వారికి త్వరలోనే ఇస్తామంటూ ఇటీవల వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు బహిరంగ వేదిక మీద చెప్పిన మాటలకు కూడా విలువలేదా అని రైతులు ప్రశ్నిస్తున్నారు.
రైతు భరోసా రేపు ఎల్లుంట్లో నైంటీ పర్సెంట్ వరకు వెళ్తాయి. ముప్పై ఒకటో తారీఖు రాత్రి కల్లా ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ మధ్యలోకి వెళ్తే, ఇంకేదన్నా గ్యాప్ ఉంటే హైదరాబాద్ పట్టణం చుట్టూ ఉన్నటువంటి వ్యవసాయ యోగ్యంగాని భూముల్ని వెరిఫై చేస్తున్నాం. అంటే వ్యవసాయం చేయకుండా ఇరవై ముప్పై ఏళ్ళుగా పడావు పడ్డది కానీ ఆయన పేరు మీద ఉంది, అది కూడా ఓఆర్ఆర్ లోపల. అవి ఆగితే ఆగుతాయి కానీ వ్యవసాయం చేసిన ప్రతి ఎకరానికి కూడా పైసలు పడిపోతాయి పన్నెండు వేల చొప్పున.
గత వానకాలం కూడా ఇయ్యలే, ఈ వానకాలం కూడా ఇచ్చేనా? రైతులెవరూ కూడా ఊహించి ఉండరు రాష్ట్రంలో రైతు బంధు ఆగిపోతుందని. కానీ కాంగ్రెస్ సర్కార్ మాత్రం రైతుల నమ్మకాన్ని వమ్ము చేసింది. గత వానాకాలం రైతు భరోసాను నిలిపివేసింది. రైతు బంధును సంస్కరిస్తామంటూ కమిటీలు, అభిప్రాయ సేకరణ, అధ్యయనాలంటూ కాలయాపన చేసింది. వానాకాలం పెట్టుబడి సాయానికి సున్నం చుట్టింది. దీంతో కేసీఆర్ హయాంలో అధిక వడ్డీలకు అప్పులు చేయాల్సిన దుస్థితి నుంచి బయటపడ్డ రైతులు మళ్లీ ప్రైవేటు వడ్డీ వ్యాపారుల ఆశ్రయించాల్సిందిగా దయనీయ స్థితిలో చవిచూశారు. చివరకు ప్రస్తుత యాసంగి సీజన్ నుంచి పూర్తి స్థాయిలో కూడా అంటే పన్నెండు వేల చొప్పున రైతు భరోసా ఇస్తామని చెప్పిన రేవంత్ సర్కార్ ఆ మేరకైన చిత్తశుద్ధి ప్రదర్శించలేకపోయింది. ఇక రైతు భరోసా బకాయిలు ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల కోట్లు. తాము అధికారంలోకి వస్తే ఎకరా సీజన్కు ఏడు వేల ఐదు వందల చొప్పున పదిహేను వేల రైతు భరోసా అందిస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. కానీ అధికారంలోకి వచ్చాక రెండు సీజన్లలో రైతు భరోసా అమలు చేయలేదు. మూడో సీజన్లలో తగ్గించి అమలు చేసింది. నిజానికి కాంగ్రెస్ ఎన్నికల హామీ ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు యాసంగిలో నూట యాభై రెండు లక్షల ఎకరాలకు అంటే ఏడు వేల ఐదు వందల చొప్పున పదకొండు వేల నాలుగు వందల కోట్లు చెల్లించాలి. కానీ ఎకరాకు ఐదు వేల చొప్పున ఏడు వేల నాలుగు వందలు మాత్రమే చెల్లించింది. అంటే నాలుగు వేల కోట్ల బకాయిలు పడింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వానాకాలంలో రైతులకు పూర్తి స్థాయిలో కూడా నయా పైసా కూడా ఇవ్వలేదు. అంటే పదకొండు వేల నాలుగు వందల కోట్లు బకాయి ఉన్నట్టే. ఇక ఈ యాసంగి సీజన్లో ఇప్పటి వరకు ఐదు వేల కోట్లు మాత్రమే చెల్లించింది. అంటే సీజన్లో ఆరు వేల నాలుగు వందల కోట్లు బకాయి పడింది. ఈ విధంగా మూడు సీజన్లలో కాంగ్రెస్ సర్కార్ రైతులకు మొత్తంగా ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల కోట్లు బకాయి పడింది. ఆ మేరకు రాష్ట్రంలో రైతుల ఆర్థిక వ్యవస్థ ధ్వంసం చేసింది. ఇక పదిహేను వేలు అన్నారు, పన్నెండు వేలతో సరిపెట్టారు. ఇప్పుడు తీసుకుంటే ముష్టి ఐదు వేలే. అదే కాంగ్రెస్ సర్కార్ వచ్చినాక పదిహేను వేలు ఇస్తాం. ఇవి అసెంబ్లీ ఎన్నికలకు ముందు రైతు భరోసాపై సీఎం రేవంత్ రెడ్డి పలికిన ప్రగల్భాలు. రైతు బంధు కింద కేసీఆర్ సర్కార్ ఇస్తున్న ఎకరానికి పదివేల నుంచి పదిహేను వేలు పెంచుతామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. తీరా అధికారంలోకి వచ్చాక ఒక విడతలో ఐదు వేలే ఇచ్చింది. మరో విడతలో పూర్తిగా ఎగనాగం పెట్టింది. ఈ యాసంగి సీజన్లోనూ తాము హామీ ఇచ్చిన విధంగా పదిహేను వేలు కాకుండా ఎకరానికి పన్నెండు వేలు మాత్రమే ఇస్తామని ప్రకటించింది. యాసంగి సీజన్ ముగిసినా కూడా ఆ మాట నిలుపుకోలేని అసమర్థ ప్రభుత్వంగా రైతుల మనసులలో ముద్ర వేసుకున్నది.